హాయ్ హలో, ఇవాళ మా లంచ్ స్పెషల్స్ వచ్చేసి అన్నము, పులగం అన్నమాట. చాలా రోజులైందని పులగం చేశాను. శనక్కాయ పచ్చడి, ఇంకా నెయ్యి, ఇంకా వంకాయ కూర కూడా చేశాను. మా పెద్దోనికైతే వంకాయ కూర ఇష్టము పులగంలోకి. ఇంకా వాడికైతే క్యారీ పంపించాను. ఇంకా ఆకుకూర కూడా చేశాను. చేతులు ఉండలేక కళ్ళకు బాగా కనపడేసరికి ఆకుకూర తాలింపు అయితే చేశాను ఒక కట్ట తీసుకొని. ఇంకా ఇవాళ ఇంట్లో అంతా కొంచెం వాసనగా ఉంది. నేనైతే ఇల్లు క్లీన్ చేసుకొని ఇలా ధూపం అయితే వెలిగించుకున్నాను. ఇంట్లో ఇలా వెలిగించుకోవడం వల్ల ఏదైనా Negitiv energy ఉన్నా పోతుంది. నేనైతే పర్టికులర్గా ఏం చేయను, ఓన్లీ సాంబ్రాణి ధూపం అయితే వేస్తాను అన్ని రూముల్లోనూ. ప్లస్ రూములన్నిట్లోనూ డార్క్గా ఉంచకుండా లైట్ వేసే ఉంచేస్తాను పగలు రాత్రి. ఇంకా ఇవాళ అయితే నేను కజ్జికాయలు చేస్తున్నాను. ఒక కప్పు పప్పులు తీసుకున్నాను. అందులో కొన్ని ఆలకబుడ్డలు వేయాలి. పిల్లలకి ఫ్లేవర్ ఇష్టం లేదు కాబట్టి ఆలకబుడ్డ ఒక్కటే వేశాను. ఇంకా అదే కప్పుతో చక్కెర వేయాలి, మిక్సీ చేసుకోవాలి. నేనైతే చక్కెరకు బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. బాబు అయితే ఇష్టపడ్డు కాబట్టి బెల్లం వేయలేదు. ఇంకంతా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకేసుకొని అందులో కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదా కొబ్బరి తురుము పట్టుకొని ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఇంకా మైదా పిండి తీసుకొని నెయ్యి కొంచెం వేసేసుకొని వాటర్తో గట్టిగా కలుపుకున్నాను. కొంచెం పల్చగా కలుపుకుంటే మనం రేకు రుద్దేటప్పుడు ఎక్కువ పొడిపిండి వేసి రుద్దాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఆయిల్లో వేపేటప్పుడు ఈ పొడిపిండి అంతా నూనెలోకి చేరుతుంది. అందుకు నేను గట్టిగా పిండి కలిపేసుకొని పల్చగా రేకు రుద్దేసుకున్నాను. ఇంకా ఇవి పిండి వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. సీలు కొసలన్నీ పిండి, పప్పుల పిండి అనేది బయటికి రాకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా అల్లుకోవాలి పప్పుల కజ్జికాయలకు. నేనైతే పావు కేజీ పిండి వేసాను. బాగా 40-45 కజ్జికాయలు అయితే అయ్యాయి. చాలు ఒక 2 రోజులు తినడానికి స్నాక్స్గా పిల్లలు. ఇంకెక్కువ రోజులు ఎక్కువ చేసుకున్నా మనకు ప్రయాస, పిల్లలు ఒక 2 డేస్ తర్వాత తినడం ఇష్టపడరు మా పిల్లలైతే. ఇంకా అందుకు నేనైతే పావు కేజీ అయితే వేసుకున్నాను. ఒక 1 అవర్ అయితే పట్టింది. ఇంకా అన్నీ ఇలా రుద్దేసుకొని ఇలా అల్లుకున్నాను. అల్లుకున్న తర్వాత ఆయిల్ హీట్ పెట్టేసుకొని ఆయిల్లో అన్నీ వేపేసుకున్నాను. ఇలా కరిపేసేసుకున్న ఈ కజ్జికాయలను అక్కడే నిలబడి అల్లేసుకుంటూ అలా అల్లేసుకుంటూ ఆయిల్లో అయితే వేపేసుకున్నాను. ఇంకా అంతే అండి వీడియో.
ఈ కజ్జికాయలు అనేవి వీటిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు పప్పుల పిండితో పాటుగా. నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయలేదు. ఇంకా అంతే అండి.
అయితే.
ఇవి చాలా రోజుల తర్వాత చేశాను. అల్లిన కజ్జికాయలన్నీ చాలా బాగా వచ్చాయి. ఒక్కటి కూడా ఆయిల్లో పగలనట్టు కాలేదు. ఆయిల్ అంతా బాగా వచ్చింది. ఆయిల్లో అవైతే వేసినప్పుడు ఫ్రై బాగా అయ్యాయి. పిండి అయితే బయటికి రాలేదు. అదైతే సక్సెస్ అయిందనమాట. చాలా రోజుల తర్వాత అయితే ఈ కజ్జికాయలు చేశాను. ఇంకా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.